Hello friends, welcome to my channel G S Property. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ మనకు ఎన్హెచ్ వన్ సిక్స్టీ వన్ బికి ఆనుకొని ఉంటుందండి. మనకు ఇది మనకు రోడ్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, మీరు చూడొచ్చు. N H one sixty one B Nizampet to Bidar highway ఇది. దీనికి ఆనుకొని మనకు ముప్పై ఆరు గుంటల భూమి అమ్మడానికి ఉంది. Only thirty six guntas agriculture land మనకు సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి నాలుగు వందల ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉందండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు చాలా మంచి అవకాశం అండి. నియర్ బై మనకు నిమ్స్కి కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ అవుతుంది. ఇది సంగారెడ్డి డిస్టిక్, మనకు రాయికోడ్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఎన్హెచ్ వన్ సిక్స్టీ వన్ బికి ఆనుకొని ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది మొత్తం thirty six guntas agriculture land వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇది హైవే అవుతుందని మనకు నిజాంపేట్ టు బీదర్ హైవే అవుతుంది. ఆ హైవేకి ఆనుకొని ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రాయికోడ్ మండల్లో వస్తుంది. మీరు చూడొచ్చు, డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి సేల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు.